Hi, welcome to my channel. ఈరోజైతే మనము జుట్టు పొడవుగా ఒత్తుగా పెరగడానికి అయితే మనము షైనీగా ఉండడానికి, జుట్టు రాలకుండా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి అయితే ఈ రెమెడీని అయితే చూద్దాము. ఎన్ని రోజులైతే తెలియకుండా చాలా మిస్ అయిపోయాను. ఇలా సిల్కీగా హెయిర్ జుట్టు ఒత్తుగా పెరగాలంటే మనము ఇక ఒక చిన్న పేస్ట్ చేసుకొని తలకు రాసుకుంటే చాలా బాగా పెరుగుతుంది. దానికి కావాల్సింది మనకి మూడు మూడు వస్తువులు అయితే కావాలి. అదైతే ముందుగా మెంతులు ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక స్పూను అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, ఇది ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇవి రెండు ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనికి కావాల్సింది పెరుగు. పెరుగు దీన్ని అయితే ఈ గింజలు మునిగే వరకు అయితే పెరుగు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది అయితే కలిపేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ అంతా దీన్ని నానబెట్టాలండి. నాన నానేలాగా ఉంచాలి. ఇలా నా కలిపేసుకొని మూత పెట్టుకొని నైట్ అంతా అలాగే వదిలేసేయాలి. మీరు నైట్ ఇంకా లేకపోయినా మార్నింగ్ నుంచి పెట్టుకుంటే నైట్ యూస్ చేసుకోవచ్చు. మార్నింగ్ వరకు ఇలా పెరుగంతా లాగేసుకొని మెంతులు అవిసె గింజలు అయితే లావుగా అయిపోతాయి. ఇలా దీన్ని ఇప్పుడు ఒకైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసుకునేటప్పుడు మనకి ఇంకా మిక్సీకి కావాలి వాటర్ అనుకుంటే మళ్ళీ కొంచెం పెరుగు వేసి వేసి మిక్సీ చేసేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసేసుకొని పెట్టుకోవాలి. ఇదైతే ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇదైతే ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయితే అయింది. ఇది మిక్సీ జార్లో అయితే తీసేసుకుందాము. ఇది ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. వెంటనే యూజ్ చేయకూడదు. ఇది మిక్సీ చేసినాక కూడా ఇంకా చాలా కొంచెం ఉబ్బుతుందండి. పిండి దోశ పిండిలాగా పొంగుతుంది. కొంచెం మళ్ళీ కాసేపు ఉంచాలి, ఒక వన్ అవర్ అలా ఉంచేసినాక ఇలా చూడండి, మళ్ళీ ఇంకా కొంచెము పిండి ఎదుగైంది. దీన్ని అయితే మనం తలకి రాసుకుందామండి. ఇలా ఇలా పాయలు పాయలు తీసుకుంటూ జుట్టుకైతే రాసుకుందాము. ఇది ఎవరైనా యూస్ చేసుకోవచ్చండి. డాండ్రఫ్ ఉన్నా కూడా పోతుంది, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, సిల్కీగా అవుతుంది, మనకి షైనీగా అవుతుంది. ఇలా చూడండి, ఇలా లేయర్ లేయర్గా తీసుకుంటూ ప్రతి లేయర్లో మన ఈ పిండిని అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మిగిలిందంతా ఇలా తలకు రాసుకోవాలి. మనకి ఎవరికి వాళ్ళు పెట్టుకోవడం తెలియకపోతే ఎవరైనా హెల్ప్ తీసుకొని పెట్టుకోవాలండి. ఇలా చూడండి, ఇలా మొత్తం అయితే పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని అయితే పెట్టేసుకొని మొత్తం తలకి ఇలా పెట్టేసుకొని ఇలా ఒక వన్ అవర్ వేసి ఉంచి స్నానం చేయాలి.